అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చొల్లంగి అమావాస్య గురించి వీడియో చేయండి అని చాలామంది మెసేజ్లు. మీ అందరికీ తెలుసు 29వ తేదీన చొల్లంగి అమావాస్య అని. దీన్నే మౌని అమావాస్య అంటారు అని. చొల్లంగి అంటే కాకినాడకి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చొల్లంగి అనే గ్రామం మీదుగా వచ్చినటువంటి ఊరు అనమాట. ఆ ఊరు పేరుతోటి ఎందుకు వచ్చింది అంటే అక్కడ సప్తసాగర యాత్ర చేస్తారు. అక్కడే సముద్రము నది కలిసినటువంటి చోటు. సంతానం లేనివారు, వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు, దరిద్రంతో బాధపడేవారు ఇలాగా సప్తసాగర యాత్ర చేస్తే అన్ని రకాల సమస్యలు పోతాయని చెప్పి ప్రతీతి. అక్కడ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం కూడా ఉంటుంది. చాలా ఎక్కువ పవర్ఫుల్ కూడా. సరే, ఇక చొల్లంగి అమావాస్య నాడు పరిహారాలు చెప్తాను. తేలికగా అయిపోయే కొన్ని పరిహారాలు చెప్తాను. దాంట్లో మీకు ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు పరిహారాలు మీరు పాటించడానికి ప్రయత్నం చేయండి. ఒక 7వ 8వ పరిహారాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. సాధారణంగా ఈ అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరం. అమావాస్య నాడు తెలిసి తెలియకుండా లక్ష్మీదేవికి ఏ ఆరాధన చేసినా అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. మళ్ళీ సంవత్సరం దాకా మళ్ళీ చొల్లంగి అమావాస్య రాదు కదా. అందుకని ఈ రోజున ప్రత్యేకంగా తెల్లవారుజామునే నిద్ర లేవాలి. తలస్నానం చేయాలి, తల అంటుకోకూడదు. తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు మీ ఇంట్లో ఏమైనా గంగా వాటర్ కానీ ఏదైనా పుణ్యనదులలో ఉన్నటువంటి తీర్థం ఏదైనా ఉంటే మీరు స్నానం చేసే నీటిలో కలుపుకుని అదే గంగా స్నానంగా భావించి చక్కగా స్నానం చేయండి. లేదంటారా కాస్త సాల్ట్ వేసుకుని స్నానం చేయండి. దానివల్ల ఏంటంటే ఒంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. స్నానం చేసి ఆవునేతి దీపారాధన ఖచ్చితంగా చేయాలి. ఇంకా ఆ రోజు ఆవునేతి దీపారాధన చెయ్యండి. వీలైతే 8 ఒత్తులను ఒక్క ఒత్తిగా చేసి చెయ్యండి. వీలైన వాళ్ళు పిండి దీపారాధన కూడా చేసుకోవచ్చు. చాలా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ రెండిట్లో ఏది చేసుకున్నా సరే అది మీ ఓపిక. లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి రావి చెట్టుకి ప్రదక్షిణ చెయ్యండి. వీలైతే రావి చెట్టు కింద దీపారాధన చెయ్యండి. ఇది రెండవ పరిహారం. వీటికి ఫలితం ఏమొస్తుందో చెప్తాను, జాగ్రత్తగా వినండి. అలాగే మీరు మళ్ళీ రావి చెట్టుకి ప్రదక్షిణ అంటే ఉదయమా సాయంకాలమా అంటారు. ఉదయమైనా చెయ్యొచ్చు, సాయంకాలమైనా చెయ్యొచ్చు. ఏ టైంలోనైనా, అంటే మధ్యాహ్నం 12 లోపు, సాయంకాలం 5 దాటాక మీ ఇష్టం, ఎప్పుడైనా చెయ్యొచ్చు. దాని నష్టమేమీ లేదు. తర్వాత ఇంకొక పరిహారం ఏంటంటే మౌనం పాటిస్తే మంచిది. కానీ మౌనం పాటించడానికి వీలు అవ్వదు కాబట్టి సాధ్యమైనంత వరకు వాక్కుని నిరోధించండి, తక్కువ మాట్లాడండి. తర్వాత సాల్ట్ వేసినటువంటి ఒక గాజు పాత్రను మీ ప్రధాన ద్వారం దగ్గర ఈశాన్యం మూల పెట్టండి. అంటే గాజు పాత్ర నిండా కూడా కళ్ళ ఉప్పు వేసి ఉండాలి. అది తీసుకెళ్ళి ప్రధాన ద్వారం దగ్గర పెట్టండి రేపు పొద్దున్నే, అంటే 29వ తారీఖు పొద్దున్నే. పెట్టాక నెక్స్ట్ డే అంటే ఆ మర్నాడు, రేపు ఏ వారం? బుధవారం, అంటే గురువారం పొద్దున్న తీసేద్దురుగాని అది. తీసేసి ఎవరూ తొక్కకుండా మొక్కల్లో కానీ, లేకపోతే నీళ్ళల్లో కలిపేసి ఆ నీళ్ళని మొక్కలకి కానీ పోయడం కానీ చేయండి. తర్వాత వీలైతే మీ పెద్దవాళ్ళ చేత దిష్టి తీయించుకోండి కాస్త సాల్ట్ తోటి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీ పిల్లలకి, మీ సంగతి ఎలా ఉన్నా పిల్లలకి మాత్రం ఖచ్చితంగా దిష్టి తీయండి. నెగిటివ్ ఎనర్జీ అంతా తుడిచిపెట్టుకుపోతుంది. ఇది నా ఐదవ పరిహారం. ఇక ఆరవది ఏంటంటే గోమాతకి నమస్కారం చేసుకోండి. వీలైనంత గోసేవ చేసుకోండి. కాస్త గోవికి ఆహారం తినిపించడం, గంగడోళ్ళను దువ్వడం, ఆ గోశాలని శుభ్రం చేయడం, ఇలాంటివి ఏది చేసినా కూడా అనంతమైన ఫలితం. పూజ అంతా అయ్యాక హారతి, మంగళహారతి ఇస్తాం కదా, అది పచ్చ కర్పూరంతో ఇవ్వండి. పచ్చ కర్పూరంతో మంగళహారతి ఇవ్వండి. అలాగే పూజా సమయంలో లక్ష్మీదేవికి సంబంధించింది కానీ, పరమేశ్వరునికి సంబంధించిన స్తోత్రాలు కానీ ఏది చదువుకున్నా, అలాగే హనుమాన్ చాలీసా కానీ, నేను మొన్న హరిమర్కట మర్కటాయ నమః అన్న మంత్రాన్ని కూడా చెప్పాను. ఆ మంత్రాన్ని కానీ చదివితే అఖండమైనటువంటి ఫలితం, మీరు వెంటనే ఫలితం చూస్తారు. ఈ మంత్రం గురించి నేను ఒక వీడియో చేస్తాను. ఎదురుగుండగా కనబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి లీల మా ఇంట్లోనే జరిగింది, మా కళ్ళ ఎదురుగుండగానే జరిగింది. తర్వాత వీడియోలో ఆ విషయం గురించి చెప్తాను. అలాగే సాయంకాలం ఇంటి ముందర 2 దీపాలు వెలిగించండి. గుమ్మం ముందర. గుమ్మానికి మనం చూడండి అటు ఇటు చూడండి, కార్తీక మాసం నెల్లాళ్ళు అలాగే ఇంటి ముందర దీపాలు వెలిగించాం కదా. అట్లాగనే ఈ మౌని అమావాస్య, ఈ చొల్లంగి అమావాస్య నాడు, పుష్యమాసంలో వచ్చేటటువంటి ఈ అమావాస్య నాడు 2 దీపాలు వెలిగించండి. వాటినే యమదీపాలు అంటారు. యమదీపాలు అంటే దక్షిణం వైపే కాదు, ఎక్కడైనా వెలిగించుకోవచ్చు. సాయంకాలం ప్రధాన ద్వారం గడప దగ్గర పెట్టే దీపాలని కూడా యమదీపాలు అనొచ్చు. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. పిల్లలకైతే ఖచ్చితంగా కట్టండి. ఇంకొక రెమెడీ ఏంటంటే ఇంట్లో సాంబ్రాణి పొగ వేయండి. శనిగ్రహ దోషాలు పోవాలంటే కాస్త కాకికి ఆహారం పెట్టండి. ఖచ్చితంగా వీలైనంత వరకు మౌనం పాటించండి. నవగ్రహ ప్రదక్షిణ చెయ్యండి, దూరంగా ఉండి చెయ్యండి. నవగ్రహ ప్రదక్షిణ ఎలా చెయ్యాలి అన్నది మరొక వీడియోలో నేను మీకు చెప్తాను.
ఈరోజు ఖచ్చితంగా తలకి నూనె మాత్రం అస్సలు రాసుకోవద్దు. గోళ్ళు కత్తిరించుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, గడ్డం గీసుకోకూడదు, బియ్యము గోధుమలు కొనద్దు. ముఖ్యంగా శృంగారానికి దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యాన్ని ప్రతి ఒక్కరూ పాటించే తీరాలి. మద్యము మాంసముకి దూరంగా ఉండి తీరాలి. అది గుర్తుపెట్టుకోండి. గ్రహదోషాలు పోవాలి అంటే చీమలకి ఆహారంగా ఏదైనా పెట్టండి, ఒక పంచదార కానీ ఏదైనా సరే. దాన ధర్మాలు మీకు చేతనైనంత దాన ధర్మాలు చేయండి. పంచాక్షరి మంత్రం కానీ, లేకపోతే సూర్య నమస్కారాలు కానీ, సూర్య శతకం కానీ, ఏదైనా మీ నోటికి వచ్చిన శ్లోకం చదువుకోండి. ఏది చేసుకున్నా పర్వాలేదు. అలాగే పరిహారం చెప్తా అన్నాను కదా, ఆ పరిహారం ఏంటంటే లక్ష్మీదేవి పటం ఉంటుంది కదా ఇంట్లో, లక్ష్మీదేవి పటానికి ఎదురుగా 2 తమలపాకులు పెట్టండి. ఆ 2 తమలపాకుల మీద 5 ఒత్తులతో ఒక ఆవు నెయ్యి దీపారాధన చేయండి. 5 ఒత్తులు కూడా కలిపి ఒక్క ఒత్తిగా చేసి అమ్మవారి పటం ముందు వెలిగించండి. వెలిగిస్తే కర్మ పోతుంది, అష్ట దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ అమావాస్య నాడు ఇదొక కొత్త రెమెడీ. ఇంతకు ముందు కూడా నేను అమావాస్యకు ఒక రెమెడీ చెప్పాను, చాలా మంచి ఫలితం వచ్చింది అని చెప్పి అందరూ మెసేజ్ పెట్టారు. ఇది ఈ అమావాస్యకు నేను చెప్పేటటువంటి రెమెడీ. వీలైతే ఎవరి శక్తికి అనుసరించి వాళ్ళు నల్ల నువ్వుల నూనెని దీపారాధన నిమిత్తం ఏదైనా ఆలయంలో ఇచ్చి చూడండి, అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్యలో ఇప్పుడు చెప్పిన పరిహారాలలో మీకు ఎన్ని వీలైతే అన్నీ చేసుకోండి. ఎవరిని దూషించద్దు, ఎవరిని కూడా గొడవలు పెట్టుకోవద్దు, ఎవరిని అనకూడని మాటలు అనద్దు. వీలైనంత వరకు మీకు ఏది రాదు అనుకోండి, ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ శ్రీరామ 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 అని కూడా అనుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.